హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ ప్రసన్న. ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి ఎగ్ గారెలు అనమాట. సో ఇది చాలా మంచి ప్రోటీన్ కదండి ఎగ్. సో ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ చాలా బాగుంటుంది. సో బయట నుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో ఇప్పుడైతే చూసేద్దాము. సో వీడియో కంటిన్యూ చేసే ముందు ఒక చిన్న లైక్ చేసి వీడియో అయితే కంటిన్యూ చేసేయండి. ఇక్కడైతే నేను ఒక 4 ఎగ్స్ వరకు ఉడకపెట్టుకొని తీసుకుంటున్నానండి. సో మీకు ఎక్కువ కావాలంటే క్వాంటిటీ అనేది మీరు ఎక్కువ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 4 ఎగ్స్ వరకు తీసుకొని ఇలాగా సన్నగా తురుముకుంటున్నానండి. సో ఇలా సన్నగా తురుముకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. దాంట్లోకి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, చిటికెడంతా పసుపు, పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇక్కడ పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. చిన్నపిల్లలు ఉంటే అవాయిడ్ చేయండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా కూడా ఇలా పీసెస్గా వేస్తేనే చాలా బాగుంటుంది. అలాగే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ అయితే ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ కలిసేలాగా మనం మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఇంకా వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఎగ్లో మనకి తేమ అనేది ఉంటుంది కాబట్టి అది సరిపోతుంది. మీకు ఇంకేమన్నా ఎక్స్ట్రా వాటర్ ఏమైనా కావాల్సి వస్తే కొంచెం వాటర్ అనేది స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసుకున్న మనకి పర్ఫెక్ట్గా రాదనమాట. చూస్తున్నారు కదా, ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని ఒక ఎగ్ని బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఇది పైన కోటింగ్ లాగా వేసుకోవాలండి. ఇక్కడ ఒక ఎగ్ నేను బ్రేక్ చేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఆల్రెడీ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని తీసుకొని ఒక పెద్ద రౌండ్ బాల్ లాగా చేసుకోవాలండి. మరి చిన్న చిన్నవి కాకుండా కొంచెం పెద్దగానే చేసుకుంటే బాగుంటుంది. ఇలాగా పెద్ద బౌల్ లాగా చేసుకొని కొంచెం అరచేతిలో పెట్టి ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మనకి పర్ఫెక్ట్గా షేప్ అనేది వచ్చేస్తుందండి. ప్రెస్ చేసుకున్న తర్వాత సైడ్స్ కూడా నీట్గా వచ్చేలాగా మనము ప్రెస్ చేసుకుంటే మనకి గారె షేప్ అనేది మంచిగా వస్తుంది. తర్వాత చిటికిన వేలుతో మధ్యలో ఒక హోల్ పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్ గారె అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలాగా మనం రెడీ చేసుకొని పెట్టుకున్న గారెని మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్లోకి అయితే వేసుకొని ఎగ్ అనేది గారెకి మొత్తం పట్టేలాగా మనం 2 సైడ్స్ కూడా ఇలాగా పెట్టుకోవాలండి ఎగ్ అనేది. చూస్తున్నారు కదా. నెక్స్ట్ దీన్ని బ్రెడ్ క్రమ్స్లో వేసి పైన కోటింగ్ లాగా బ్రెడ్ క్రమ్స్ని ఇక్కడ యూస్ చేస్తున్నాము. బ్రెడ్ క్రమ్స్ని నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను.
దీనివల్ల బయట లేయర్ అనేది క్రిస్పీగా వస్తుందండి. సో అందుకే బ్రెడ్ క్రమ్స్ అనేవి కంపల్సరీ వేసుకోండి. చూస్తున్నారు కదా, మనకి గారె అనేది రెడీ అయిపోయింది. నేను అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది మీడియం హీట్లోనే ఉండేలా చూసుకోవాలి. లేకపోతే పైన బ్రెడ్ క్రమ్స్ ఉండడం వల్ల హై ఫ్లేమ్లో ఉంటే మాడిపోతుంది, లోపల ఉడకదనమాట. సో ఇవన్నీ కూడా మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోండి. అప్పుడే మనకి గారె అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టి కనుక వేయిస్తే లోపల అనేది ఉడకదు, బయట అనేది కలర్ వచ్చేస్తుంది. సో మనం గారెలు ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అంతే అండి. గారెలు కూడా మనం హై ఫ్లేమ్లో పెట్టి వేస్తే లోపల ఉడకకుండా పచ్చిగా ఉంటుంది కదా, సేమ్ ఇవి కూడా అంతే. సో మీడియం టు సిమ్ ఫ్లేమ్లో మనం వేయించుకుని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకుంటే మన గారెలు అనేవి రెడీ అయిపోతాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.